హైదరాబాద్లో చెరువుల్ని కాపాడతాం, సుందర నగరంగా తీర్చిదిద్దుతామన్న సీఎం. గచ్చిబౌలిని స్పోర్ట్స్ విలేజ్గా తీర్చిదిద్దుతాం, హైదరాబాద్లో ఒలింపిక్స్ నిర్వహించేలా కృషి చేస్తామన్న రేవంత్. టీపీసీసీ అధ్యక్షుడి ఎంపికపై కొనసాగుతోన్న ఉత్కంఠ, కొత్త అధ్యక్షుడిని నేడు ఏఐసీసీ ప్రకటించే అవకాశం. తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు సమావేశం, కాసేపట్లో ఎన్టీఆర్ భవన్ కేపీ సీఎం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో రైతుల ఆందోళన, ఆంక్షలు లేని రుణమాఫీ చేయాలని డిమాండ్. కబ్జారాయిళ్లకు టెన్షన్ పుట్టిస్తోన్న హైడ్రా, మరిన్ని కూల్చివేతలకు రంగం సిద్ధం చేసుకుంటోన్న అధికారులు. తెలంగాణలో వర్ష సూచన, పద్దెనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద, రెండు గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా నీరు, కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. హైదరాబాద్లో పలు చోట్ల ఎక్సైజ్ పోలీసుల దాడులు, ఇరవై ఐదు పబ్బుల్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఆకస్మిక తనిఖీలు. నాగోల్ మెట్రో రాయల్ స్టేషన్ దగ్గర ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ధర్నా, ఉచిత పార్కింగ్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్. భారీ వర్షానికి బాసర సరస్వతి ఆలయంలో భక్తులకు ఇబ్బందులు, నీళ్లలోనే అక్షరాభ్యాస మండపానికి వెళుతోన్న భక్తులు. కోల్కతా మెడికల్ డాక్టర్ రేప్ కేసుల్లో సీబీఐ దర్యాప్తు ముమ్మరం. ఆర్జీకర్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఇంట్లో సీబీఐ సోదాలు. కేంద్ర ప్రభుత్వోద్యోగులకు కొత్త పెన్షన్ స్కీమ్, ఈ పథకానికి పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వ్యయమన్న అశ్విని వైష్ణవ్. ఈ నెల ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవం, తెలుగులో శుభాకాంక్షలు తెలిపిన మోడీ.
రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి వామపక్ష తీవ్రవాదానికి తెర. నక్సల్ సంతానికి పకడ్బందీ వ్యూహం అవసరమన్న అమిత్ షా. మానవ తప్పిదాలతోనే వైనాడ్ దుర్ఘటన. కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు. Telegram app founder Pavel Durov arrest. Bourget ఎయిర్పోర్ట్లో కస్టడీలోకి తీసుకున్న పోలీసులు. సునీత విలియమ్స్ రాకపై నాసా స్పష్టత. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రానున్నట్లు నాసా వెల్లడి.